ఏపీలో అమలు చేస్తున్న ప్రకృతి వ్యవసాయంపై కేరళ వ్యవసాయ శాఖ మంత్రి ప్రసాద్ ప్రశంసలు కురిపించారు ఆ రాష్ట్రంలో కూడా అరవై నాలుగు క్షేత్రాల్లో ప్రకృతి వ్యవసాయం ప్రారంభించనున్నట్లు ఆయన తెలిపారు ఆంధ్రప్రదేశ్ లో సుస్థిరమైన ప్రకృతి వ్యవసాయం చేయడం అభినందించదగ్గ విషయంగా కొనియాడారు ఏపీ ప్రభుత్వం పర్యావరణ అనుకూల వ్యవసాయాన్ని ప్రోత్సహించడం అభినందనీయమన్నారు విజయవాడ పర్యటనలో భాగంగా కేరళ మంత్రిని రాష్ట్ర వ్యవసాయ మంత్రి అచ్చెన్నాయుడు భేటీ సందర్భంగా వ్యాఖ్యానించారు ఇక మంత్రి అచ్చెన్నాయుడు మాట్లాడుతూ ప్రకృతి వ్యవసాయంలో సర్టిఫికేషన్ అండ్ ట్రేసిబిలిటీ చాలా ముఖ్యమైనదిగా తెలిపారు కూటమి ప్రభుత్వం దూరదృష్టికి అనుగుణంగా వ్యవసాయ విధానాలను అమలు చేస్తున్నట్టు ఆయన తెలిపారు ఇటీవల సీఎం చంద్రబాబు దావోస్ పర్యటనలో రైతు శాస్త్రవేత్త కోర్సుపై చర్చించిన విషయాలను షేర్ చేసుకున్నారు ఈ సమావేశంలో కేరళ డైరెక్టర్ ఆఫ్ అగ్రికల్చర్ శ్రీరామ్ ఆర్గానిక్ అగ్రికల్చర్ కళాశాల హెడ్ అపర్ణ ఉన్నతాధికారులు పాల్గొన్నారు

We have to take fine powder and place on which is used for the uh, sticky, to, to the, shape of the shape of the seed and then we stick the ganja with ash powder like that. Now we, also we want to take ganja with the powder, which is, uh, which activates the microbial activity in the soil. And we have to take the ash powder, this uh, absorbs the more, more moisture, excess moisture in the seed ball. This clay powder. Yeah.